ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు వేరు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మార్కెట్లకి ఫుల్గా వచ్చున్నాయి. ఇంకా మార్కెట్ ఎలా ఉందనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఈరోజు ఫుల్గా వచ్చింది అంటే నేను ఇక్కడ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇక్కడ మనకి మార్కెట్లో చూడండి, టైం ఇప్పుడు మనకి ఎనిమిదిన్నర అవుతుంది సార్. టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైంలో కూడా మనకి పిల్లలు అనేది చాలా వరకు ఫుల్గా రావడం వల్ల కట్టలు చాలా వరకు ఆగున్నాయి. ఇక్కడ రేట్ ఎక్కువ చెప్పడం వల్ల ఆగుందా లేకపోతే మార్కెట్ లేకుండా ఆగుండేదని మనకు తెలియదు. లోపలికి వెళ్ళైతే మాత్రం ఒకసారి ఆ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఏం చెప్తున్నారు, కొన్ని ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి లోపలికి వెళ్తే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం ఉదయం అనేది జరుగుతుంది. వారంలో మనకి శుక్రవారం మాత్రం ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కాదన్న, ఇది వచ్చేసి మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే మనకి ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారు. ఇది తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు మనకి గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కాదు మార్కెట్, గూడూరు నుంచి మనకి ఒక ఆరు కిలోమీటర్ల దూరం, రైల్వే స్టేషన్ కాడి నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకేనా, లోపలికి వెళ్ళైతే ఒకసారి మనకి ఈ వారం మార్కెట్ రేట్లు పెరిగాయా తగ్గాయా అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఓకే, మార్కెట్ ఈ వారం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ధరలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. మార్కెట్ లేక నుంచి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ వస్తాయి, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ వస్తాయి. Maximum five months six months పిల్లలు అనేది ఇంక నీ వచ్చే వారం నుంచనే కాదు, ఇంకొచ్చే కొంది మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది కనిపిస్తాయి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది తక్కువ అనేది దొరుకుతాయి. ఎక్కువ మనకి four months five months six months అనేది దొరుకుతాయి. ఇప్పుడు సంత మనకి టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైంలో మార్కెట్లో చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈ కట్టలన్నీ మనకి రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి లోపలికి వెళ్తే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్ ఈరోజు తక్కువ ఉందా లేదంటే పెరిగిందా అనేది ఒకసారి లోపలికి వెళ్ళేసి ధరలు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఉండవా ఈ మనేనా?
మన
ఓకే, ఇక్కడైతే స్టార్టింగ్లో మనకి కట్ట ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మావా?
అరవై
అరవై ఉన్నాయి మొత్తం. ఈ కట్ట అవి కూడానా?
ఏ అయ్యి
ఈ మొత్తం ఈ మొత్తం ఈ లాట్ లాటు అరవై పొట్టేళ్ళు.
ఈనాటి అరవై
ఏం చెప్పండి రేటా?
పదిహేడు చెప్పిన.
పదిహేడున్నర. అందుకే రేట్లు మార్కెట్లో పిల్లలు ఆగిపోయినాయి. ఇంత రేట్లు చెప్పడం వల్ల రేట్లు ఆగిపోయినాయి.
ఆడ మాకు వస్తే
నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్లోనే అర్థమైంది ఏంటంటే మార్కెట్ ఏమో ఉంది, రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయినాయి. ఆ పిల్ల పదిహేడున్నర వెయ్యి చెప్తే ఎంత కొనాలా?
ఆడ మాకు ఇస్తే రైతులా
రైతులు ఇచ్చే వాళ్ళు అంటే మీరే రేట్లు పెంచుకుంటారు.
మాకు ఇస్తే రైతులా
ఏడా పిల్లల బట్టి రేటు చెప్పాలా? ఇప్పుడు ఈ రేటు పదిహేడు వేలు చెప్పారు, నువ్వు రైతుకి అడిగిపోతావు, అయ్యా నిన్న మార్కెట్లో ఈ టైప్ పిల్లలు పదిహేడున్నర వెయ్యి చెప్పి నా ఇరవై వేలు అంటారు.
ఎవరు చెప్పుకుంటారు? మనమే చెప్పుకుంటున్నాం. పిల్ల మార్కెట్ లేనప్పుడు దాని దగ్గర రేటు చెప్తే మీరు ఈ వీడియోలు చూస్తారు, ప్రతి ఒక్కరు రైతులే చూస్తారు. అప్పుడు రేట్ ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మీరు రేట్లు ఈ రేట్లు చెప్తున్నారా, మా పిల్లలు ఎంత రేట్లు అని చెప్తారు. కాబట్టి మీరే రేట్లు పెంచుకుంటారు. అర్థమైందా? నిజం మావా? ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి టోటల్ అరవై పొటేళ్ళు ఉన్నాయి కదా. మొత్తం నాలుగు నెలలు ఐదు నెలలు అనేది లేదు, కానీ మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. కనిపించే మొత్తం ఈ కట్ట కట్ట మనకి అరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో ఏజ్, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది ఏది ఉంటుంది. రేట్ అనేది మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వస్తే యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోల బేరం. యావరేజ్ మీద మనకి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట మొత్తం మనకి అరవై పొట్టేళ్ళు. ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి చెప్తా, లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తా. ఇక్కడ వచ్చేసి మనకి ఈ పిల్ల అనేది ఒకసారి పిల్ల లైవ్ వెయిట్ పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ జోడి అన్నప్పుడు మనకి రేట్ అనేది పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. కట్ట మొత్తం పదిహేడు వేల ఐదు వందలు కాదన్నా, చాలా మంది అదే అనుకుంటారు, ఈ కట్ట అరవై పొట్టేళ్ళు పదిహేడు వేల ఐదు వందలు అనుకుంటారు. అలా కాదన్నా, జత పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాను. ఓకే, ఇక్కడైతే ఫైనల్ రేట్ కన్నా ఇంకా ఉన్నాయి చాలా కట్టలు అనేది ఆగున్నాయి. ఏ మార్కెట్ ఈరోజు లేదంటారా? మీరు చెప్పే రేట్లకి ఎక్కువ లేదంటారా?
మార్కెట్ ఉంది, మార్కెట్
మార్కెట్ ఉంది, కానీ మీరు చెప్పే రేట్లకి దగ్గరికి రాకుండా వెళ్ళిపోతారు అంతే.
అప్పుడేమిలే.
మీరు ఈ పదిహేడున్నర పదిహేడున్నర వెయ్యి చెప్తే ఎవరు కొంటారు? తీసిన పదిహేడున్నర వెయ్యి అంట, పిల్ల ఐదు వేలా? జనాలు నమ్మరు. అయినాయా ఎవరయ్యా? ఓకే, ఇక్కడైతే మనకి ఫోర్ మంత్స్, ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ ఉండవా? తీద్దాం, రేట్లు అడుగు. ఓకేనా, ఇక్కడ వచ్చి మర్చిపోయా, మీ ఛానల్ కూడా ప్రమోట్ చేస్తాను నేను.
కానీ
ఓకేనా, మన పెంచలయ్య, మన బులోరా పెంచలయ్య కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాడు, జివాల రథం. ఛానల్ పేరు వచ్చేసి మనకి జివాల రథం. ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. మార్కెట్ వీడియోస్ కూడా తీయమని చెప్పాను, ఎందుకంటే ఒక్కొక్కసారి నేను మార్కెట్కి రాకపోవచ్చు, మన వాళ్ళు వచ్చినప్పుడు మార్కెట్ ఎలా ఉంది ఏందని ఒకసారి ఈ వీడియోస్ అని చేయమంటున్నా. కొత్త కాబట్టి కొంచెం సిగ్గుపడుతున్నాడు మనోడు, ఇబ్బంది లేదు, కొంచెం రో అలవాటు పడిందంటే స్టార్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ పేరు జివాల రథం, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మన ఛానల్, మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కూడా ప్రతి ఒక్కరు అయితే సపోర్ట్ చేయండి. ఇంకా అక్కడ ఉంది ఒక ఆమె, ఆమె పేరు వచ్చేసి శ్రీవాణి. అమ్మా శ్రీవాణి, మీ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రమోట్ చేస్తున్నా. ఆమె ఆమె కూడా మన మార్కెట్ గుడి మార్కెట్ వీడియోస్ తీస్తున్నది. ఆమె ఛానల్ చెప్పు చెప్పు, నువ్వే చెప్పు, మీ ఛానల్ పేరు చెప్పు అంటున్నా.
చెప్పు, ఏం చెప్పాలి? నా ఛానల్ గురించి. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మార్కెట్ వీడియోస్ బాగా చూపించు, తొందరగా వస్తావు ఏంది పైకి. సరే ఓకేనా. ఇంకా ఇక్కడ వచ్చేసి పైకి
పైకి పోవద్దు, మీలోనే ఉండాలి.
నేను అట్లా అనలేదు, బాగా తొందరగా పైకి రావాలని కోరుతున్నా. ఓకేనా? మన పొట్టేళ్ళు అయితే ఇంక చూద్దాం మన మార్కెట్ రేటు. ఎందుకంటే వాళ్ళు ఛానల్ కొత్తగా పెట్టారు, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలనేది నేను కూడా అనుకుంటాను. ఎందుకంటే మనం మనతో పాటు పది మంది రావాలనే కోరుకుంటాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి రెండు కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం అమలా, ఏం మార్కెట్ లేదు ఈరోజా?
ఈరోజు మా పిల్లలు అరవై ఉన్నాయి.
ఎన్ని మొత్తం కట్ట? అరవై పిల్లలు ఉన్నాయా?
అవి అవి కూడా
అవి కూడానా? అమ్మి అవైందయ్యా?
అమ్మలు ఉన్నాయి.
ఏం చెప్పనువా రేటా?
పదిహేడు వేలు చెప్తాను లాట్.
పదిహేడు వేలా? అందరూ పదిహేడు పదిహేడున్నర అదే పాట. అందువల్లే మార్కెట్ ఆగిపోయింది. రేట్లు లేనప్పుడు కూడా అంత రేట్లు చెప్పాకుండా. ఓకేనా? ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి అదే అదే ఈ పెద్ద పిల్లలే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కట్ట ఇక్కడ కనిపించే ఫోర్ మంత్స్ పిల్లలు ఈ బ్యాచ్ మొత్తం కట్ట, ఈ కనిపించే కట్ట ప్లస్ ఈ కట్ట మొత్తం అరవై పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడీ మనకి పదిహేడు వేలుగా చెప్తున్నారు బ్రదర్, పదిహేడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎవరైనా సరే మార్కెట్లో కొనేటప్పుడు పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు వాటికి ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదనుకుంటే ఏదైనా వంకర కాళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదంటే ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు అయితే చేసుకోండి. ఎందుకంటే మిస్ అయ్యే కొదాలు ఫిమేల్ అనేది వస్తుంటాయి, గుడ్డి కళ్ళు పిల్లలు ఏదైనా ఉంటే అలాంటివి కూడా వస్తాయి. అవి కొనేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ మొత్తం ఈ కట్ట మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది వస్తుంది. లైవ్ వెయిట్ ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఒక్కొక్క పిల్ల మనకి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై ఏం చేస్తున్నారు చూద్దాం. ఏమన్నా ఏమో ఎన్ని ఈ కట్ట? నలభై నలభై ఒకటే నలభై రెండా?
కట్ట నలభై ఒక్క పిల్లలు ఉన్నాయి. నలభై రెండు నలభై రెండు ఏమో నలభై రెండు పిల్లలు పద్దెనిమిది వేలు చెప్తున్నాము.
నలభై రెండు అని బ్యా పద్దెనిమిది వేలు చెప్తున్నాను. నేను కూడా అడిగా, ప పదహారు వేల రెండు వందలు దాకా అడిగా, మీరు పదిహేడు వేలు, ఇంకా పదహారున్నరకి అయిపోద్ది బ్యాచ్.
మేము పదిహేడు వేలు ఇమ్మను.
కానీ వాళ్ళు రాలా, మూడు వందల మీద బేరం ఆగుంది.
అంతే రాలే, అంతే.
ఓకేనా? మన సబ్స్క్రైబర్కి అనేది ఈ కట్ట అనేది బేరం చేశా. మన వాళ్ళు వచ్చేసి పద్దెనిమిది వేలు బేరం అని చెప్పారు. మనం ఫైనల్గా పదహారు పదిహేనున్నర నుంచి పదహారు వేల రెండు వందల వరకు అడిగినాం. పది పదహారున్నర వేకి ఈ కట్ట లాట్ లాట్ అనేది వచ్చేదాన్ని బాగుంటుంది. మొత్తం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మొత్తం మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు మొత్తం కట్ట కట్ట ఫైవ్ మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే లేదు, ఈరోజు ఏ మార్కెట్ లేదు. లైవ్ వెయిట్ అనేది ఇరవై కిలోలు అనేది వస్తుంది, దగ్గర దగ్గర ఇరవై కిలోలు, పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. కొంచెం రీజనబుల్ రేటే ఉంది. మనకి పదహారున్నర వెయ్యి మీద ఈ కట్ట అనేది రావచ్చు.
నెంబర్ కానీ చెప్పు, ఒకవేళ ఈ కట్ట ఏదైనా ఉంటే నీకు కాల్ చేస్తారు. ఒకవేళ అవి అయిపోకపోతే నీకు ఫోన్ చేస్తారు. నెంబర్ ఒకసారి చెప్పు.
Eight nine seven eight zero nine six four double one.
Eight nine seven eight zero nine six four double one. ఒకవేళ గుర్తు అదే నీకు ఈ నెంబర్కి ఒకవేళ ఎవరైనా కావాలంటే పదహారున్నర వెయ్యికి ఇచ్చేస్తావు అంతే కదా?
Guruchandra. ఇచ్చేస్తాం అంతే.
ఓకేనా? ఈ కట్ట మనకి నలభై రెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. పదహారు వేల ఐదు వందలు ఫైనల్ రేటుకి మనకి కట్ట అనేది వచ్చి ఉంటాయి. పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాం మీకు, ఎందుకంటే కట్ట అనేది బాగుంది. జుడిపి పిల్లలు మొత్తం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. నలభై రెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు మన బ్రదర్ నెంబర్ అనేది పెట్టా, ఆ నెంబర్ కానీ మీరు కాల్ చేస్తారంటే ఒక మంచి రీజనబుల్ రేటే అనుకుంటున్నా. కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్ అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఇంకా పోతే మనకి కొనుగోలు అనేది పెద్దగా లేదు మార్కెట్లో, ఎందుకంటే రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్పడం వల్ల, మార్కెట్లో రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే మార్కెట్ నాకు తెలిసినంతవరకు ఆగి ఉంది. లేకపోతే ఈ టయానికి పొట్టేళ్ళు అనేది ఉండవు. ఇక్కడ ఎవరు లేరు చెప్పేదాన్ని కూడా. ఏమో అయిపోలా, ఈరోజు వీడియో తీసుకోవడానికి ఆగినట్టుండే. ఇంకోటి రేట్లు కూడా ఎక్కువ చెప్తారు మీరు. కాదా? వాటిని ఎండలో పెడితే మీరు నీళ్ళలో కూర్చుంటారు, ఏంది అదే?
రేపు నుంచి ఒకటి లేసులే పెడతాం, మీ ఎండ తిరగాలి.
అవి నీళ్ళలో పెట్టి మీరు ఎండలో ఉండాలా, లేదంటే మీ వాటితో పాటు ఎండలో ఉండాలా? సరేనా?
సరే
ఎన్ని ఉన్నాయా ఇయ్యా?
అయ్యా
ఇయ్యే ఎన్ని ఉన్నాయమ్మా?
అయ్యా పదహారు పదిహేడు ఉన్నాయి.
పదిహేనా?
పదిహేడు
పదిహేడు. ఏం చెప్పను రేటా?
పదిహేడు వేలు చెప్పున్నా.
పదిహేడు వేలా? ఈరోజు అందుకే మార్కెట్ పడిపోయింది. లేచినడల్లా పదహారు పదిహేడు పదిహేడున్నరే. మార్కెట్ లేనప్పుడు కూడా అదే చెప్తారు. నీ చెప్తామా చూపిస్తాం, మనకి రీజనబుల్ రేట్లే. మార్కెట్ లేదంటే రేట్లు చెప్తున్నారబ్బా మీరు. మార్కెట్ లేనప్పుడు కూడా రేట్లు తగ్గించి చెప్పండి, అంత రేట్లు చెప్పొద్దు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి పదిహేడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి పదిహేడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మీరు వచ్చి పిల్లలు కొనాలనుకున్నప్పుడు ఈ కట్టల్లో మనకి ఫిమేల్ అనేది వస్తుంటాయి, అవి ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయో అవి చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఏది ఉండదు. ఏదైనా సరే కొనే ముందుగానే వాటిలో ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, లేదంటే గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, ఇవి చెక్ చేసుకొని మీరు బేరం చేసుకొని కొన్న తర్వాత బండికి వేసుకెళ్ళి ఇంటికి పోయి చూసుకుంటే ఇక్కడ రాదు. ఏదైనా ముందే ఇక్కడే చూసుకొని అన్న ఇది గుడ్డి కన్ను ఉంది, లేదంటే ఇది ఫిమేల్ కొదం పిల్ల ఉంది, ఇట్లాంటి ఏదైనా ఇక్కడే తీసుకొని మీరు బేరం అనేది చేసుకోండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగున్నారు, అట్లా మిస్ అయ్యి తీసుకెళ్ళి అన్న అట్లా మిస్ అయిందన్న అంటే ఏదైనా ఇక్కడ ఉంటేనే మనం మాట్లాడగలం. కానీ ఈ కట్ట ఎవరు ఇవి అయిపోయినాయా? ఓకేనా? ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఫైవ్ మంత్స్ అనేది ఒకటి రెండు పిల్లలు మాత్రం ఫైవ్ మంత్స్ ఉన్నాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు కిలోల యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడీ ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏమో ఎన్ని?
పదహారు
పదహారు పిల్లలా? ఏం చెప్తున్నారా?
పదహారున్నర చెప్తున్నాను.
పదహారున్నర వెయ్య. నువ్వు తగ్గావు కొంచెం. అందరు పదిహేడు వేలు చెప్తుంటే నువ్వు పదహారున్నర వెయ్యి చెప్తున్నావు. ఇన్ని కట్టలు అడిగితే పదిహేడు వేలు చెప్తున్నారు వాళ్ళు.
అవన్నీ అవన్నీ పదిహేడు వేలా?
మార్కెట్ లేనప్పుడు ఎందుకు అంత రేట్లు చెప్పుకోవడం? పదిహేను వేలా? చూద్దాం, అవి కూడా చూపిస్తా. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ అనేది పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పొట్టేళ్ళనా? పది పిల్లలా? ఏం చెప్తున్నావు? పదహైదు వేలు, ఏడున్నర వెయ్యి చెప్తున్నావు పిల్ల. ఓకే, ఇవి వచ్చేసి మనకి పది పొట్టేళ్ళు, ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, నాలుగు నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకి పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి కదా, పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదిహేను వేలు, పదిహేను అంటే ఏడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు పిల్ల. బేరం చేసుకుంటే మనకి ఒక పద్నాలుగు, పద్నాలుగున్నర ఆ మధ్యలో బేరం అనేది రావచ్చు. అంటే ఫైనల్ రేట్ అయితే కాదు, బేరాలు అయితే ఉంటాయి. ఓకే, చూడండి మార్కెట్లో చాలా వరకు అయితే కట్టాలు అనేది ఆగున్నాయి. కొనుగోలు అనేది పెద్దగా లేదు. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ రేట్లు చెప్పడం వల్ల చాలా వరకు మార్కెట్లో కట్టాలు అనేది ఆగిపోయినాయి నాకు అర్థమవుతుంది. మార్కెట్ అయితే కొనడానికి జనాలు వచ్చున్నారు, ఇంతంత రేట్లు చెప్పడం వల్ల కొనేవాళ్ళు కొనకుండా ఆగిపోయారు. పెద్ద కొనుగోలు అనేది మార్కెట్లో లేదు. ఏదో ఒకటో రెండో కట్టలు మాత్రమే సేల్ అయి ఉన్నాయి, మిగతా అన్ని ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. చూడండి టైం మనకి తొమ్మిది గంటలకు వస్తుంది. టైం మనకి తొమ్మిది అవుతుంది. ఈ టైంలో ఇన్ని పిల్లలు అనేది ఆగడం మామూలుగా ఉండవు, కానీ ఈ రోజు ఆగాయంటే పిల్లలు ఎక్కువ వచ్చాయి, కొనేవాళ్ళు కూడా వచ్చారు. కానీ రేట్లు చెప్పడం ఎక్కువగా చెప్పడం వల్ల ఇలా ఇన్ని కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఎండలు మాత్రం అదిరిపోతున్నాయి సార్, ఎండ తొమ్మిది గంటలకి అదిరిపోతుంది. అయినా సరే ఇంకా మార్కెట్ వీడియోలు ఉన్నాయి, గొర్రెల వీడియో, పెద్ద పొట్టేళ్ళు, మేకల వీడియో కూడా తీయాలా. ఎండకి తీయాలనే ఓపిక కూడా లేదు, కానీ నిన్న వారం కూడా తీయలేదు కదా. మన సబ్స్క్రైబర్ మన ఫాలోవర్స్కి ఎండ అయినా సరే ఖచ్చితంగా మీకోసం మార్కెట్ ఎలా ఉందనేది చూపించడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ముందు తాడు అనేది మనకి మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు ఉంది బ్రదర్. మూడు నెలలకి నాలుగు నెలలకి అంటే మూడు నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ముందు తాడు అనేది ఉన్నాయి మనకి. వెనకాల వచ్చి ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి మధ్యలో పిల్లలు అనేది వెనకాల ఉన్నాయి. మొత్తం ఈ రెండు తాళ్ళు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏమని చెప్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నవి పెద్దవి అన్ని కలిపి అనేది రేట్ చెప్తారు. ఇక్కడ మనకి ముందు తాడు ఉన్నాయి కాబట్టి కొంచెం రేటు తగ్గాలి, పెద్ద పిల్లలు ఉన్నాయి కాబట్టి రేట్ అనేది మారుతుంది. ఇక్కడ కట్ట కట్ట తీసుకోవాలి, పది ఇరవై అంటే రేట్ అనేది మారుతుంది. ఏదైనా సరే ముందు మనకి పిల్లలు కొనాలన్నప్పుడు వచ్చిన తర్వాత మీరు ఈ పిల్లలు నచ్చాయి బేరం చేయాలనుకున్నప్పుడు వాటికి ఫిమైల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, పొట్టేళ్ళు ఏదైనా ఉన్నాయా, అంటే ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఇవి చెక్ చేసుకోండి. తర్వాత బేరాలు అనేది చేసుకోండి. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమో ఆగిపోయినట్టుండే ఉండయా? ఎన్ని కట్ట ఎన్ని అన్ని ఎట్టు వచ్చేసినాయా? నలభైయా? ఏం చెప్పండి రేటా?
పద్దెనిమిదిన్నర వెయ్యా? ఏంది భయ అంత రేట్లా? పద్దెనిమిదిన్నర వెయ్యా? టాప్ రేట్ కదా. అంత రేట్లు చెప్తారు, ఆగిపోతాయి. ఇంకా ఆగిపోక ఏం చేస్తాయి? ఓకేనా, ఈ మొత్తం మనకి నలభై పొట్టేలు అనేవి ఉన్నాయి. Four months three months four months మధ్యలో అనేది వయసు ఉంది. జోడి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు టాప్ రేట్ అనేది చెప్పాలి. రేట్లు అయితే ఇంత రేట్లు చెప్పినప్పుడు మార్కెట్లో కొనుగోలు అనేది ఉండదు. ఎందుకంటే ఇంత రేట్లు మారి ఇంత రేట్లు చెప్పారంటే మార్కెట్లో చూడండి ఎన్ని కట్టలు అనేది ఆగిపోయినాయి. కొనేవాళ్ళు వచ్చున్నారు కానీ ఎవరు కూడా కొనడం లేదు. ఎందుకంటే ఆ రేట్లు చూస్తే భయపడిపోతున్నారు. ఎన్నో రేట్లు నాకు తెలిసినంత పల్లెల్లో రేట్లు తక్కువగానే అనిపిస్తున్నాయి. ఎందుకంటే పల్లెల్లో కూడా వెళ్తుంటారు కాబట్టి. ఇదే పిల్ల పల్లెల్లో మనకి పదహారున్నర పదిహేడు వేలు లోపల అనేది బేరం అని చెప్తారు. మనకి బేరం చేసుకుంటే మనకి పద్నాలుగున్నర పదిహేను వేల మధ్యలో ఈ బ్యాచ్ అనేది వస్తాయి. కానీ ఇక్కడ మార్కెట్లో రేటు పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే టాప్ రేట్ అని చెప్తున్నారు. ఇక్కడ మనకి త్రీ మంత్స్ ఉన్నాయి. ఉండవా? ఓ ఉండవు, పది పది ఉండు, ఎండ అదిరిపోతుందా? లేదు, ఉదయం నుంచి నీళ్ళు కూడా తాగలేదా? ఉండు, వీడు ఆన్లైన్లో ఉండు. ఓకేనా, ఇట్లాంటి పిల్లలు మనకి పల్లెల్లోనే కొద్దిగా రేట్లు రీజనబుల్ రేట్ అనిపిస్తుంది నాకు. సరేనా, ఇక్కడ వచ్చేసి మనకి జోడి పది పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారు. ఫైనల్గా మనం మాట్లాడితే కాదంటే ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ బేరం తగ్గుతారు. కాబట్టి కొద్దిగా రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి ఈ వారం మార్కెట్లో. ఇంకా ఏ కట్ట దగ్గరికి వెళ్ళినా పద్దెనిమిది వేలు పదిహేడు వేలు పదహారున్నర అనేది పద్నాలుగున్నర పదిహేను వేలు అనేది తక్కువ కట్టలు ఉన్నాయి. ఇంకా మనకి చిన్న పిల్లలు అనేది త్రీ మంత్స్ పిల్లలు అనేది తక్కువగా ఉన్నాయి. అవి కూడా మార్కెట్లోకి తక్కువ వస్తున్నాయి. చూపిస్తా ఆ కట్టలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్టలు ఒకసారి అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేళ్ళు గొర్రెల వీడియో కూడా తీయాలి. ఇక్కడ కొన్ని కట్టలు అనేది ఉన్నాయి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ ఒక బ్యాచ్, మూడు బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ మూడు బ్యాచ్లు ఏ రేట్ చెప్తున్నారో ఏందో చూద్దాం. అక్కడ ఒంగోలు పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఆ కట్టలు కూడా ఒకసారి చూద్దాం. ఇవి అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఓ పెదరాడా, ఓ పెదరాడా, ఏం మాస్క్ వేసినవా? ఏం మాస్క్ వేసినవా? దుమ్మా, కరోనా వస్తుంది మళ్ళీ, కరోనా వస్తుందంట మళ్ళీ, జాగ్రత్త.
తడవే
అదేంది మళ్ళీ మూసేస్తావు నువ్వు, నీ జనాలు కనిపెట్టాలో. తీ, అదే సిగరెట్ ఏది, బీడీ ఏది?
చెప్తా.
చుట్ట కాదు, బీడీ, బీడీ బీడీ కొట్టి అంతా పిల్లలు చూపించుకొని వస్తా. పొగలు రింగులు వదలాల. తీ, అది తీ నువ్వు. ఏదో వీడియో వస్తే లాస్ట్లో ఆయన ఒక్కసారి చూడాలంట జనాలు. ఆయన చుట్ట ఆ బీడీ కాల్చి పొగలు వదులుతారు రింగు రింగులుగా. చూడా చూస్తా. మెయిన్ ఇది, ఇది జనాలకు కావాల్సింది ఇది. వెలిగించు. బీడీ బొక్క కాదు, ఆయన కోసం ఫ్యాన్స్ ఉన్నారు. రింగులు రింగులుగా రావాలంటయా చూడు, బయటికి రింగులు రింగులుగా. అబ్బా అబ్బా పెదరాయుడు అంటే నువ్వే. నీకు ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? ఎవరో తెలుసా? పింఛను వచ్చేవాళ్ళు నలుగురు ఉన్నారు. రమ్మంటే చెప్తే రమ్మంట. మన ఏం పడు, ఆ పిల్ల పడిపోయింది చూడు. ఆహా, ఈ పిల్ల పడిపోయింది చూడు, ఆ పిల్ల పడిపోయింది చూడు. అదే అదే నడు మధ్యలో. ఏ ఒక పిల్లల గురించి అయితే ఒకసారి మాట్లాడుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు దాన్ని. ఇక్కడ నుంచి మనకి త్రీ మంత్స్ పిల్లలు వస్తాయి. లైట్గా కొమ్ము అనేది వస్తున్నాయి. ఈ కట్ట కట్ట ఇక్కడ నుంచి మనకి స్టార్టింగ్ చివరి వరకు ఇక్కడ వరకు ఎన్ని ఉన్నాయి మొత్తం? ఈ వేరే కదా, అన్నీ మనయేనా? అన్నీ మనయేనా? ఓకే, ఈ బ్యాచ్ కూడా మన బాబాయ్ వాళ్ళదే. ఈ వచ్చి ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ఇయా ఇరవై.
ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నావు రేటా?
ఇయా పదహైదున్నర చెప్తాను.
పదహైదున్నర వెయ్యి జత. కొద్దిగా రేటు కొద్దిగా పర్లే పిల్లల బట్టి.
విడిగైతే పిల్లలు బట్టి
ఇప్పుడు ఈ కట్ట ఈ కట్ట మొత్తం మనకి
ఇయా పదహైదు ఏడు
అట్ట కాదు, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి మనకి?
ఇయా నలభై పిల్లలు ఉంటాయి.
ఈ తాడు మొత్తం నలభై చిల్లర ఉన్నాయి. ఏం చెప్పను ఏ ఏం చెప్పున్నావా?
ఈ కట్ట మీద అయితే పదహైదున్నర.
కట్ట మీద పదహైదున్నర వెయ్యి చెప్తాను. ఆ పిల్లలు మనయేనా?
విడిగైతే అవి మన కాదు.
అవి మనవి కాదు, ఈ రెండు కట్టలే మనవి. ఇవి వచ్చి పదిహేను వేల ఐదు వందలు, ఇరవై పిల్లలు పదిహేను వేల ఐదు వందలు. బేరం చేసుకోవచ్చు కదా, వస్తే బేరం పదమూడున్నర పద్నాలుగు పద్నాలుగున్నర ఆ మధ్యలో బేరం వస్తాయి. ఈ కట్ట కట్ట మీద అయితే ఒక రూపాయి తగ్గదు మనకి.
కట్ట మీద అయితే ఓ రకంగా పోతుంది,
ఇంక ఏరుకున్నామంటే రేటు మారద్ది.
దాన్ని బట్టి ఉంటుంది మళ్ళా.
ఇవి వచ్చి పదహైదున్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, తిరుపతికేనా ఇంకా?
అంతే.
తిరుపతి పీలేరు
ఇంకా రెండు రోజులే కదా.
అంతేలే. ఓకే, ఈ కట్టలు అనేది మనకి రెండు కట్టలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో వయసు. జోడి వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మనకి త్రీ మంత్స్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ మధ్యలో వయసు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు పదమూడు కిలోల బేరం, పద్నాలుగు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఎవరైనా సరే మార్కెట్లోకి వచ్చి పిల్లలు కొనేటప్పుడు ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇట్లాంటివి చెక్ చేసుకొని కొనండి. కొన్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళి చూసుకొని ఇక్కడ మనకి ఫిమేల్ కొదం పిల్లలు వచ్చింది, ఆ గుడ్డి కన్ను పిల్లలు వచ్చిందని మీరు అనుకోవద్దు. ఏదైనా సరే కొనే ముందుగానే మీరు పిల్లల బేరం చేయకముందే ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా అవి ప్రతిదీ చెక్ చేసుకోండి. ఒకవేళ అలాంటి ఏదైనా ఉంటే తీసేసి తర్వాత బేరాలను చేసుకోండి. ఎందుకంటే చాలా మంది మోసపోయి ఉన్నారు. చాలా మంది ఇంటికి వెళ్ళినా కూడా నాకు ఫోన్ చేశారు, వెంకి మాకు కొదాలు వచ్చాయి, గుడ్డి కళ్ళు వచ్చున్నాయి, కాళ్ళు కుంటున్నాయి, చాలా మంది ఫోన్లు చేశారు. ఎవరైనా సరే మార్కెట్లో కొనేటప్పుడు ఖచ్చితంగా వచ్చినప్పుడు పిల్లలు అనేది కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయనేది ప్రతి పిల్ల అనేది కొదం పిల్లలు ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. తర్వాత గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయని చెక్ చేసుకోండి. తర్వాత పిల్లలు మనకి రెండు మూడు బ్యాచ్లు వేస్తారు, ముందు వెనక రెండు మూడు బ్యాచ్లు వేస్తారు. ఆ మధ్యలో పిల్లలకి కాళ్ళు ఎలా ఉంటాయో తెలియదు. మన వాళ్ళు అంతే కట్ట మీద బేరం చేస్తారు, బండికి వేసుకెళ్ళిపోతారు. అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఏదైనా కాళ్ళు వంకర కానీ కాళ్ళు కుంటే పిల్లలు ఏదైనా ఉంటాయి. కాబట్టి ప్రతి పిల్లని చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది మన దగ్గరే ఆ చూసుకొని అదే నేను కూడా అనేది ఆ అది అవతల వాళ్ళు మనం అదే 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 ఇప్పుడు మీరు చూసుకోరు, ఏరు మీరు గొర్రెల దగ్గర తీసుకొచ్చేటప్పుడు కొల వచ్చేస్తుంటాయి, వస్తుంటాయి, అది మీరు చూసుకోరు.
ఇక్కడ మన దగ్గరనే బాగా చూసుకొని పట్టుకోమంటాను నేను కూడా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనకేం రేపు మళ్ళీ రావాలి మనకు. నాకు కూడా పొలం ఒకటి వచ్చేసింది.
వాళ్ళు తర్వాత ఏంటంటే ఇంటికి పోయి చూసుకుంటే ఏం చేయరు, ఏడా ఉంటే మార్చరు, మీరైనా మార్చిస్తారు. అట్లా ఉంటాయి. కాబట్టి మార్కెట్లో కొనేటప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా కొనుక్కున్నాను. ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి.
మంది మోసం చేస్తుంది మన జీవం మాట.
అవునులే అవునులేదు ఉన్నా మీరు చెప్తారు ముందుగానే.
ఎందుకంటే వాడిగా వచ్చే
అవును అవును డైలీ వచ్చేవాళ్ళు కాబట్టి మీరు అలా చేయర్లే. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు కిలోలు అదారు, పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం. మనే కదా ఎన్ని?
ఇయ్యా ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఐదు పిల్లలు. ఏం చెప్పాలా?
ఇయ్యా పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నా.
పద్ పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నారు. ఓకే,
ఇదో ఆ పెద్ద పిల్లలు ఇవి తెలుసా?
అయ్యే అవి కూడా చూద్దాం. ఈ ఐదు నెలల పిల్ల
ఇవి ఇరవై ఒకటి చెప్తాం.
ఇరవై ఒక్క వెయ్యి ఆడ చెప్తున్నారు. ఈ పెద్ద పిల్లలే five months six cutting purpose వస్తాయి వస్తాయి ఇరవై కిలోల పైన లైవ్ వెయిట్ వస్తాయి.
పెద్ద పిల్లలు ఒక్కరోజు తినొచ్చు మూడు పన్నెండు పదమూడు కేలు వచ్చేది.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది వయసు పిల్లలు. లైవ్ వెయిట్ కూడా ఇరవై రెండు ఇరవై కిలోల ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. మీట్ పరంగా కూడా మనకి పదకొండు పన్నెండు కిలోలు అనేది మటన్ అనేది వస్తుంది. అంటే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ పెద్ద పిల్ల ఉంది, అక్కడ కొంచెం మీడియం పిల్ల కూడా ఉంది. యావరేజ్ మీద అవునులే, యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్న మనకి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన కొంచెం రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంది, కానీ మార్కెట్ ఎలా ఉంటుందో అలాగే చూపించాలి మనం. ఓకే, ఇంకా మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. అవి ఆ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తారు. ఎంత వీడియో వచ్చింది ఇప్పటికే ఇరవై నిమిషాల పైన దాటింది. ఇంకా మేకల వీడియో గొర్రెల వీడియో తీయాలి మనకి. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ అనేది ఉన్నాయి బార్. ఇక్కడ వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఓ ఎండకు చొక్కా అయిపోయేసిన ఏమా ఏమా చొక్కా అయిపోయేసినవా ఎండకి? నువ్వంతా పిల్లర్స్ అంతా తిరుపతి అంతా బాడీ చూపిస్తున్నావు అంట, బాడీ బిల్డర్ అంట. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి త్రీ ఫోర్ మంత్స్ బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలలు. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఆ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఉంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పదమూడు కిలోలు ధర, పన్నెండు పదమూడు కిలోలు అనేది వస్తాయి. ఈ బ్యాచ్ ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత అక్కడ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఎన్ని ఉన్నాయి మన?
ముప్పై ఉన్నాయి మొత్తం.
అవి వేరు కదా, అవి పెద్ద పిల్లలే.
అయితే
ఈ వరకు ఇరవై ఇరవై ఐదు ఉన్నాయా?
ఇది ఏడు అంతా ఇరవై ఇరవై
ఇరవై ఒకటి. ఏం చెప్పండి ఈ వరకు చెప్పలే, ఐదు వదిలే పెద్ద పిల్లలు కదయ్యా.
ఇవి పదహైదున్నర చెప్తున్నాం.
అబ్బా ఈ ఇంత రేటు చెప్తాట మీరు, అంత రేటు చెప్పాలండి.
ఇవి ఉండేది అంతే.
చిన్నపిల్లలే కదా, మూడు నెలల పిల్లలల్లా అయిలా ఈ వరకేనా?
అవి లేదు, అవి తన్ని ఈ వరకే ఇవి, ఈ తాడు వరకు.
ఆహా, ఈ తాడు వరకి. అబ్బో ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో పిల్లలు జోడీ మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలనే ఉంటాయి. అక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ అనేది ఉంది. అక్కడ ఆ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా ఒకసారి చూపించి లాస్ట్గా ఆ వీడియో అనేది ఎండ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మన బాడీ బిల్డర్ ఉన్నాడు. <laughs> లేదు, మన బాడీ బిల్డరు తిరుపతి పీలర్స్ అంత ప్రతి వారం వస్తాడు. అవి అయ్యని చెప్తున్నా ఈ ఐదు పెద్ద పిల్లలు
ఏవి ఇవా? ఇవి పదహారున్నర,
పదహారున్నర చెప్తున్నావా?
పదహారున్నర, పదహైదు వేలు లాస్ట్.
పదహైదు వేలు లాస్ట్ ఇచ్చేస్తావు. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఆరు ఏడు పిల్లలు అనేది ఉన్నాయి. ఏడా ఎనిమిది మా ఏడు ఏడు అనేది ఉన్నాయి.
ఏడు ఉన్నాయి.
జోడి వచ్చి మనకి
ముప్పై తెచ్చాను, కొన్ని అమ్మేసాను.
పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి పదహైదు వేలు ఫైనల్ రేట్ అనేది చెప్తున్నారు. ఓకే, మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది మధ్యలో వస్తుంది. ఇవి జోడి వచ్చి మనకి పద పదహారున్నర ఫైనల్ రేట్ అయితే మనకి పదహైదు వేలకి ఇచ్చేస్తారు. ఏజ్ అనేది మనకి ఫైవ్ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను పదహారు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఓకే, ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి Ongole breed brother, Ongole breed four months five months four months five months పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మనకి బేరం జరుగుతున్నట్టుంది. ఎంత జరుగుతుందో ఏంటో ఒకసారి చూద్దాం. తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏం అవ్వాల బేరం?
అవుతా ఉంది.
ఎంత?
పదిహేను వేలు జత.
పదిహేను వేలకే? లేదు, అవ్వలేదు ఇంకా.
రెండు వందలు తక్కువ అంటారు.
పద్నాలుగు వేల ఐదు వందలు అడుగుతారు వాళ్ళు, పదిహేను వేలు అంటారా? ఓకే, కానీ కట్ట అనేది మనకి బేరం అనేది అవుతుంది. పద్నాలుగు వేల ఎనిమిది వందల మీద మన అన్న వాళ్ళు అడుగుతున్నారు. హరి అన్న తిరుపతి సంతకేస్తున్నాడు, ఆయన పద్నాలుగు వేల ఎనిమిది వందలు కడుతున్నారు. వాళ్ళు పదహైదు వేల మీద తీసుకెళ్ళమంటున్నారు. కానీ బేరం అనేది రెండు వందల మీద అనేది ఉంది. కానీ ఒక వంద అటో ఇటో బేరం అయితే అయిపోతుంది మనకి. పద్నాలుగు వేల తొమ్మిది వందలు అట్లా బేరం అయితే ఫైనల్ రేట్ అయితే అయిపోతుంది. ఓకేనా. ఇంకా లెంత్ వీడియో వచ్చింది ఇప్పటికే. నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉందని చెప్తాను. ఈ వారం అయితే మార్కెట్లో కొద్దిగా రేట్లు ఎక్కువగా చెప్పడం వల్ల మార్కెట్లో పిల్లలు అనేది ఆగిపోయాయి. మనకి ఎక్కువ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ వచ్చాయి. ఇంకా మిగతా మన మార్కెట్లో ఇలాంటి పిల్లలు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది తక్కువ అనేది దొరుకుతాయి. ఎక్కువ పెద్ద పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది వస్తుంటాయి. ఇంకా ఈ వారం మార్కెట్ అయితే రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. కొనుగోలు అనేది పెద్దగా జరగలేదు. ఎందుకంటే రేట్ల కారణంగానే వచ్చారు, కొనడానికి కూడా వచ్చారు. కానీ రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయారు, కొనకుండా వెనక్కి అనేది వెళ్ళిపోయారు. ఓకేనా. నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో చూద్దాం. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.